నమస్తే, నేను వంశీ, welcome to Pakka Hyderabad. ఇక డీటెయిల్స్ లోకి వెళితే, నాన్ వెజ్ వంటకాలతో మీరు ఎప్పుడైనా మార్నింగ్ టిఫిన్ చేశారా? ఉదయం పూట రెగ్యులర్ గా చేసే అల్పాహారం కాకుండా గుమగుమలాడే చికెన్, మటన్ కీమాతో రోటీస్ ను ఆరగించారా? అలా తినాలంటే మీరు పాత బస్తీ సికింద్రాబాద్లోని కొన్ని రెస్టారెంట్లకు వెళ్లాల్సిందే. నిజాం కాలంలో చాలా ఫేమస్ అయిన నాన్ వెజ్ అల్పాహారాలను ఇక్కడ వేడివేడిగా అందిస్తున్నారు. షాహీ నాష్టాగా పిలువబడే ఈ వంటకాలు ఇప్పుడు కస్టమర్ల మైండ్ ను బ్లాంక్ చేస్తున్నాయి.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అంటే అందరికీ ఇడ్లీ, పూరి, మైసూర్ బోండా, వడ, దోశ, ఉప్మా ఇవే గుర్తుకొస్తాయి. ఇంట్లో చేసుకున్న, హోటల్స్కి వెళ్ళినా ఎక్కువగా ఇవే కనిపిస్తాయి. కానీ నేడు హైదరాబాదీల ఉదయం పూట చేసే టిఫిన్స్ మెను మారుతోంది. అల్పాహారంలోకి నాన్ వెజ్ వంటకాలు వచ్చి చేరుతున్నాయి. నిజాం కాలంలో అత్యంత ప్రజాదరణ పొందిన అల్పాహార వంటకాలు నేడు కస్టమర్లకు ఇష్టమైన టిఫిన్స్గా మారుతున్నాయి. నిజాంల సాంప్రదాయ వంటకాలు నేడు జంట నగరాల్లో ట్రెండ్గా మారుతున్నాయి. మనం ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ గా చెప్పుకునే ఉదయం పూట అల్పాహారాన్ని నిజాం కాలంలో షాహీ నాష్టాగా పిలువబడేది. ఇందులో వెరైటీ వెరైటీ రోటీస్, మటన్, చికెన్ కీమాతో నోరూరించే నాన్ వెజ్ వంటకాలుంటాయి. ఆనాటి నిజాంల హెరిటేజ్ ఫుడ్స్ ఇప్పుడు కస్టమర్లను తెగ ఆకర్షిస్తున్నాయి. హైదరాబాద్కే ప్రత్యేకంగా నిలిచే ఈ వంటకాలను రుచి చూసేందుకు ఉదయం వేళ రెస్టారెంట్లకు నగరవాసులు క్యూ కడుతున్నారు. కస్టమర్ల అభిరుచికి తగ్గట్టు ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచే వేడివేడిగా మాంసాహారపు అల్పాహారాలను రెస్టారెంట్ల నిర్వాహకులు సిద్ధం చేస్తున్నారు. భాజీ గుర్గా, బీమా కర్రీ, పాయ వంటి పురాతన వంటకాలతో పాటు చిల్లిగారే, పూరి, ఇడ్లీ, వడ, దోశ, రాగి ముద్ద వంటి అల్పాహారాలను ఇప్పుడు నాన్ వెజ్ రూపంలో నిర్వాహకులు అందిస్తున్నారు.
ఇక్కడ చాలా టైం నుంచి మేము వస్తున్నాము. మేము ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్. ఇక్కడ మన మటన్ కీమా, మన గుర్దా, బాజీ గుర్దా number 1 omelette, and it is very healthy. This is mutton and this is gurda. Gurda is kidney, no? Kidney చాలా హెల్దీ ఉంటుంది. పొద్దున పొద్దున మీరు తింటే లంచ్ కూడా స్కిప్ చేయొచ్చు. చాలా మంది చెప్తారు కదా, we should skip one meal, have heavy breakfast like king and skip meal which is lunch. చాలా మంచి ఉంది. ఇంకా అందరు చాలా వెయిటర్స్ కూడా చాలా మంచి ఉన్నారు, వాళ్ళు చాలా మంచి సర్వ్ చేస్తారు. మేము బిర్యానీ కూడా ఇక్కడనే తింటాము.
बेसिकली बहुत दिनों से हमारा प्लान चल रहा था कि बहुत बार यहाँ पे आए हैं, यहाँ पे बिरयानी खाए हैं, बाकी के आइटम्स खाए हैं, बट सुबह सुबह आके सुबह के वक्त यहाँ के जो आइटम्स है वो टेस्ट करना बहुत दिनों से प्लान चल रहा था। बट आज जब हम यहाँ पे आए हैं, आज हमने सुबह यहाँ पे रोटी और कीमा जो खाया है उसके बाद बिलीव मी, इसके जैसे टेस्ट मैंने आज तक कहीं पे भी नहीं खाया है। मैं हैदराबाद से नहीं हूँ, बट जो खीमा और रोटी का जो टेस्ट है और वो भी सुबह सुबह खाने में जो मज़ा है वो बहुत नेक्स्ट लेवल है।
హైదరాబాద్లోని మరిన్ని హోటళ్లు ఉదయం 5 గంటల నుంచి 11 గంటల 30 నిమిషాల వరకు నాన్ వెజ్ వంటకాలను అందుబాటులో ఉంచుతున్నారు. రాత్రి 12 గంటల్లోపే నాణ్యమైన మాంసం, అవసరమైన ఆకుకూరలు, మసాలాలను సిద్ధం చేసుకుని తెల్లవారుజామున 1 గంట 2 గంటల ప్రాంతంలో వంటలు ప్రారంభిస్తున్నారు. ఉదయం 5 గంటలకు రెస్టారెంట్లను తెరిచి పూరి, రోటీ, ఇతర టిఫిన్లతో కస్టమర్లకు సర్వ్ చేస్తున్నారు. రోజూ రోటీ, ఇతర టిఫిన్లు తినేందుకు రెస్టారెంట్ల వద్ద కస్టమర్లు బారులు తీరుతున్నారు. శని ఆదివారం వచ్చిందంటే చాలు మాంసాహార టిఫిన్ సెంటర్ల ముందు జాతర కనిపిస్తుంది. రుచితో పాటు మంచి హెల్దీ ఫుడ్ అని కస్టమర్లు చెప్తున్నారు.
మేము కార్నివరస్ అని మీరు అనుకోవచ్చు. మేము పొద్దున, సాయంత్రం, మధ్యాహ్నం ఎప్పుడైనా నాన్ వెజ్ తింటాం కాబట్టి ప్యూర్ నాన్ వెజిటేరియన్ నేను.
సో ఎప్పుడు క్రేవింగ్ వస్తే ఫుడ్ది ఇక్కడే వచ్చి ఇదే తింటాను. అండ్ మా ఫ్రెండ్స్ని తెప్పించి ఇక్కడ వాళ్ళకు కూడా టేస్ట్ చేపించి యాక్చువల్ అథెంటిక్ హైదరాబాద్ ఫుడ్ ఏంటి, ప్యారడైజ్ అంటే అందరు ప్యారడైజ్ అంటే అన్ని ప్యారడైజెస్ అనుకుంటారు, కానీ ఒరిజినల్ ప్యారడైజ్ ఇది. సో మీరు ఇక్కడ వచ్చి బిర్యానీ తిని ప్యారడైజ్ని జడ్జ్ చేయండి, ఇక్కడ వచ్చి ఐటమ్స్ని తిని ప్యారడైజ్ని జడ్జ్ చేయండి.
వారాంతాల్లో కస్టమర్లతో రెస్టారెంట్ల వద్ద సందడి వాతావరణం కనిపిస్తుంది. మార్నింగ్ వాకర్లు, స్విమ్మర్లు, జిమ్కు వెళ్లేవాళ్లు, వ్యాయామం చేసేవాళ్లు మాంసాహార టిఫిన్ తినేందుకు ఎక్కువగా ఆసక్తి చూపుతున్నారు. వీళ్లే కాకుండా పలువురు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు సైతం సెలవు దినాల్లో నాన్ వెజ్ టిఫిన్స్ ఆరగించేందుకు ఉత్సాహం చూపుతున్నారు. పాతబస్తీ సికింద్రాబాద్లోని ఓల్డ్ పారడైజ్ రెస్టారెంట్లలో ఈ వంటకాలు ఎక్కువగా అందుబాటులో ఉన్నాయి.
హైదరాబాద్ లో ఇప్పుడు నాన్ వెజ్ టిఫిన్స్ ఒక ట్రెండ్ గా మారిందనే చెప్పాలి. అయితే షాహీ నాష్టా అనేది నిజాం కాలంలో ఉంటుండే, కానీ ఇప్పుడు మాత్రం హైదరాబాద్ లో ఎక్కడ చూసినా నాన్ వెజ్ టిఫిన్స్ కి, అంటే నాన్ వెజ్ కి ప్రియులు ఎంతో మంది ఉంటారు, కానీ ఇప్పుడు నాన్ వెజ్ టిఫిన్స్ కి కూడా ఎంతో మంది ప్రియులు ఉన్నారనే చెప్పాలి. అయితే ప్రజెంట్ నేనైతే సికింద్రాబాద్ లోని ప్యారడైజ్ రెస్టారెంట్ లో ఉన్నాను. ఇక్కడ చూసుకున్నట్టయితే ఎంతో మంది నాన్ వెజ్ ప్రియులు అయితే ఉన్నారు. రోటీ కీమా, రోటీ దోశ, ఇలాంటి కాంబినేషన్ లో చికెన్ దోశ, రోటీ కీమా, కిడ్నీ లాంటి రిలేటెడ్ నాన్ వెజ్ టిఫిన్స్ ఎంతో మంది ఇష్టంగా తింటూ ఉంటారు. అయితే ప్రజెంట్ ఇప్పుడైతే ఇక్కడ కొంతమంది నాన్ వెజ్ ప్రియులు ఉన్నారు, వాళ్ళని ఒకసారి అడిగి తెలుసుకుందాం.
యా, ముందు ఒకసారి ట్రై చేస్తుండే, నేను జొమాటోలో ఆర్డర్ చేస్తుండే. యాక్చువల్లీ అప్పుడు నచ్చింది, ఇప్పుడు వచ్చా. యాక్చువల్లీ చాలా బాగుంటుంది ఇక్కడ. లైక్ మటన్ కీమా అన్నిటికన్నా బాగుంటుంది. అండ్ రోటీ నాకు చాలా ఇష్టం. సో యాక్చువల్లీ దీనివల్ల లైక్ కొంచెం హెల్తీ అనిపిస్తుంది ఎర్లీ మార్నింగ్. సో
టిఫిన్స్ అంటే నార్మల్గా ఇడ్లీ, దోశ, పూరి, వడ. ఇప్పుడు టిఫిన్స్ ట్రెండ్లోకి వచ్చాయి కదా, సో ఎలా?
యా, కొంచెం నాకు నాన్ వెజ్ టిఫిన్స్ ఇష్టం నార్మల్లీ, సో అందుకనే నేను తింటూ ఉంటా. యా, చాలా ఎక్కువ నాన్ వెజ్ టిఫిన్స్ తింటా నేను. యూజువల్లీ ఎగ్ దోశ ఇవన్నీ ప్రిఫర్ చేస్తా, బట్ ఎప్పుడైనా మటన్ కీమా ఇవన్నీ కొంచెం బాగా ఇష్టపడతా నేను. లైక్ అప్పుడప్పుడు మటన్ కీమా కానీ ఇంకా రోటీతో మటన్ కీమా నాకు చాలా ఇష్టం యాక్చువల్లీ కంపారిటివ్లీ. సో అందుకని ఎక్కువ దీన్నే ట్రై చేస్తూ ఉంటాను నేను.
సో అసలు బ్రేక్ఫాస్ట్ అంటేనే దోశ, ఇడ్లీ, పూరి, వడ అని చెప్పొచ్చు. కానీ ఇప్పుడు మాత్రము బ్రేక్ఫాస్ట్ అంటే అందరికి చాలా మందికి నాన్ వెజ్ టిఫిన్స్ గుర్తుకొస్తున్నాయి. ఇవంతా నిజాం కాలంలో ఉంటుండే, కానీ ఇప్పుడు హైదరాబాద్ లో మాత్రం ఇది ఒక ట్రెండ్ గానే మారిందని చెప్పొచ్చు. అయితే ఈ నాన్ వెజ్ టిఫిన్స్ తో మాత్రము నాన్ వెజ్ ప్రియులు అయితే చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ నరేష్ తో సుప్రియ, hmtv, Hyderabad.